ఆదిష్టికి
గోవిందా గోవిందా.
వైకుంఠపట్నం భగవంతుడు ఆదివిష్ణు వేలుకుంటున్నాడు.
ఏలుకుంటున్నారండి.
ఆదివిష్ణుడు వైకుంఠపట్నం ఆదివిష్ణు వేలుకుంటున్నాడు.
ఓహో.
చిన్నవాడి జంగ తీసుకుని అరే కైలాస పట్నాలో పోతున్నదే పోతున్నదే. అంటే చూడండి అమ్మా, కైలాసం అని పేరు పెట్టి
శంకరుడికి చెప్పిందండి.
చిన్నవాడి జంగడికి ఇచ్చిందంట కైలాసపట్నం.
ఒరే బాబు, నువ్వు ఏర్పాటు చేసుకొని అయినా నువ్వు వేలుకో అన్నదండి.
కైలాసపట్నం శంకరుడికి ఇచ్చిందట. నాయనా ఆ కుర్చీలు కూర్చో, ఆ కుర్చీలు కూర్చోండి.
ఓయ్.
కైలాసపట్నం శంకరుడు వేలుకుంటున్నారు. బ్రహ్మపట్నము
బ్రహ్మదేవుడు ఏలుకుంటున్నాడండి.
నాయన వైకుంఠపట్నం ఆదిశకి ఇచ్చింది. బ్రహ్మపట్నము ఎవరు రాజ్యాల వారు, ఎవరు భూములు వారు అంటే అప్పటి వరకు ముగ్గురు కొడుకులు తల్లిగారి దగ్గర ఉండేవారండి.
బ్రహ్మదేవుడికి ఇచ్చిందండి. చక్కగా ఏలుకున్నారండి. చక్కగా ఏలుకుంటున్నారండి. ఓహో.
కాబట్టి ముగ్గురికి ఏమైనా పెట్టిన తర్వాత మిగిలితే తెలియదట. లేకపోతే ఆయాలకి అలాగే ఫస్ట్ ఉండిపోయిందట మహాతల్లి.
ఫస్ట్ పోయిందంటండి.
ముగ్గురు కొడుకుల దగ్గర లేరేమో. చిన్న తిన్ను ఒంటికి పడేసి చిన్న తిన్నుడు క్రమం గుర్తుకొచ్చిందంటే, చిన్న తిన్నుడు క్రమం గుర్తుకొచ్చి అడుగులేసట్లా ఏ కమవా కమమా కామమా హరమో హరమా అలాగాని ఊరంతా కలదిరిగేస్తుందంటండి. తల్లి గారికి ఆలోచన కలిగిందట. అరే నాలో ఉన్న క్రమం తెచ్చాలంటే ఈ భూలోకంలో గాని
ఓయ్.
కానీ
పైన దేవలోకంలో గాని ఒక నరుని వాడు పుట్టుంటే,
ఇస్తాడు.
ఒక నరువాడు పుట్టగా నాలో ఉన్న కామం తెచ్చడానికి నేను ముగ్గురు త్రిమూర్తులు చూపించాను.
నా జీవన మరి పెరక్క ఎవరు ముందుకు రావడం లేదే.
ఎవరి దగ్గరికి వెళ్తే
తీర్చిపోతారని.
తలగొడ మర్చిపోయి బ్రహ్మ పట్టాలో అలా బ్రహ్మట్లో వచ్చిందట. ఏ బ్రహ్మట్లం వచ్చి ఈ బ్రహ్మట్లో వెళ్ళిందట. ఈ బ్రహ్మట్లం పట్టుకుని ఏ బ్రహ్మ రానా విడల బ్రహ్మ అయ్య బాబు బ్రహ్మ కొందరు ప్యాంటు ఊడిపోతుంది తల్లి అడిగి, అంత ఉప్పు ఊపేస్తాడు, ప్యాంటు ఊడిపోతుంది. అలాగన్నప్పటికీ నాయన బ్రహ్మదేవుడు అంటున్నారట, అమ్మా అయ్యో తప్పమానా తల్లి, తప్పమ్మా తల్లి, వద్దమ్మా నా తల్లి, వద్దమ్మా తల్లి, అటువంటి మాటలు నువ్వాడారాదు. వద్దమ్మా నా తల్లి, తప్పమ్మా తల్లి, తప్పమ్మా వద్దమ్మా, నువ్వు చూస్తే నా కన్న తల్లివమ్మా, నేను చూస్తేనేమో నీకు నేను కన్న కొడుకునమ్మా.
వద్దమ్మా, నాకు తల్లి అమ్మా, నీకు కన్నా కొడుకునమ్మా.
అమ్మా ఏ తల్లి అయినా కొడుకుని కన్న తల్లి
కళ్యాణం తప్పమ్మ తల్లి.
గ్రామం తెచ్చమని అడుగుతుందా? తప్పమ్మా, నువ్వు అనే మాట కాదు,
నేను మనిషి మాట కాదు.
నేను తీర్చే కోరిక కాదన్నారు. ఎవరబ్బాయి?
బ్రహ్మదేవుడండి.
భగవంతుడు బ్రహ్మదేవుడు. ఒరే బ్రహ్మ, నువ్వు ఎలా పుట్టేవో, కలియుగంలో ఎలా పెరిగావో అని చెప్తారు. ఒరే బ్రహ్మ, నా గుడ్డులో పుట్టేవు గుడ్డు నా బిడ్డ. ఒరే బ్రహ్మ, ఒరే మన వల్లకే మా వల్లకే వాళ్ళు తప్పు లేదురా.
గుడ్డులో పుట్టేవో గుడ్డు బిడ్డు మామలకే మామలకే
అది బ్రహ్మదేవా,
పుట్టావు.
నా గర్భాన్ని జన్మించలేదు నాయన, నా ఒక గుడ్డులో పుట్టావు, గుడ్డి నాకు బిడ్డ, వరసుకుని మనవడుతున్నావు, నా కొడుకు కాదు, నా గర్భాన్ని జన్మించే నా కొడుకు తప్ప
ఓహో, మనవడు వరుసలో నాకు తోడి కట్టి కామం తీర్చోయని అడిగిందండి.
నా మనవడు కొడుకు పుట్టే గుడ్డే నా బిడ్డ, కాబట్టి వరుసకున్న మనవడుతున్నావు, నా కొడుకు కాదురా. ఏ బ్రహ్మ బ్రహ్మదేవుడు ఎందుకు చెప్పురా గాని ఇలాంటి
కళ్యాణం ఒప్పుకోలేదండి.
ఒప్పుకోలేదండి.
అబ్బాయి ఏరవసరం పల్లి పల్లెలో ఉండకూడదు.
చెప్పి
తల్లిగారు కోపం వచ్చిందట,
ఆ.
పక్కన
పైన
అక్కడికక్కడ నాయన బ్రహ్మదేవుణ్ణి పూర్తి చేసింది చేసి అక్కడికక్కడ బ్రహ్మదేవుని పూర్తి చేసి తల్లిగారు ఎక్కడికి వెళ్ళిపోతున్నా?
పూరి చేస్తున్నట్టండి.
వైకుంఠ పట్ల వెళ్ళిందట. ఆడి కుర్చీలు కూర్చున్నాడు
వెళ్ళిపోడండి, వెళ్ళిపోడు. ఈ ఊపిడిగాడు వెళ్ళిపోడు.
రే దా
అడిగో అడిగో అడిగో.
నాయన బ్రహ్మట్ల వెళ్ళిందా? బ్రహ్మదేవుడు కాదన్నాడని బ్రహ్మదేవుడు పూర్తి చేసిందా? నా దగ్గరకు వస్తుంది. నేను కాదంటాను. నేను కాదంటే నన్ను కాని పూర్తి చేసిందండి.
అన్నీ కూడా పొడి చేస్తుంది. ఈ సృష్టి అనే దానికి అర్థమేముంటుందని ఆలోచించుకుని
ఆలోచన వైపు తల్లి గారిని వద్దకెళ్ళాడట.
ఓ ఓయ్
అమ్మా ఈ అదరేతరే వేళ నువ్వెందుకు మాయమ్మ? ఇప్పుడు దాకా పెద్ద వస్తుంది తిరిగి వెళ్ళరా. భగవంతుడు ఆదిష్యుడు అంటున్నారు. అమ్మా భగవంతుడు ఆదిష్యుడు అంటున్నారు.
ఓయ్
అమ్మా నీలో ఉన్న క్రమం తెచ్చాలంటే
ఓయ్
వల్ల కాదమ్మా,
అదిగో కైలాసములు
చిన్నప్పుడు శంకరుడు అన్నాడు,
నా చిన్న తమ్ముడు శంకరుడు ఉన్నాడు. ఆ దగ్గరికి వెళ్తే
అదే కామకోరిక తప్పక తీరుస్తాడు.
తీస్తాడు.
అనుకుంటూ తీసుకురా నాయన. ఎలాగైనా సరే వైకుంఠమ్మ కైలాసంలో మా చిన్న తమ్ముడు శంకరుడు ఉన్నాడు. వాడి దగ్గరికి వెళ్తే
అదే కామకోరిక తప్పక తీరుస్తాడే తల్లి,
లేకపోతే నువ్వు నా దగ్గరికి రా.
నేను తీస్తానని ఇచ్చాడండి.
నేనే తీరుస్తా.
ఆ మాటలు పడిన తల్లిగారు ఎక్కడికి వెళ్ళిపోతుందిరా? అరే కైలాస పట్లాలే వెళ్ళిపోతుంది.
కైలాసవట్టం వెళ్తుందటండి.
ఓహో
కైలాసంలో భగవంతుడు శంకరుడు చూశాడట.
చూసాడంటండి.
అరే రే, బ్రహ్మపట్నం వెళ్ళిందా?
ఓయ్
ఆ బ్రహ్మదేవుడు కాదు, బ్రహ్మదేవుడు పూర్తి చేసింది.
పూరి చేసింది,
బ్రహ్మదేవుడు కాదండి, బ్రహ్మదేవుని పూర్తి చేసింది.
పూరి చేసింది.
వైకుంఠపట్నం వెళ్ళింది.
ఏదో అన్న నా దగ్గరికి పంపాలి,
మా అన్నగారు నా దగ్గరికి పంపాడు, నేను కాదంటాను,
పూజ చేస్తాది.
చేస్తాది.
నన్ను పూర్తి చేస్తాది.
ఆ అర్థం లేకుండా పోతుంది.
నన్ను కాన పూర్తి చేసిందా? ఈ సుధీర్ లేకుండా పోతుంది. తల్లిగారిని వద్దకెళ్ళి ఎంబలో మాయమ్మో అమ్మా, నా దగ్గరకు వచ్చిన కారణం పెట్టని శంకరుడు అంటున్నాడు.
ఓయ్ అడిగాడంటండి.
బాబు శంకరా, నీ దగ్గరికి ఎందుకు వచ్చానంటావా?
ఓయ్
కట్టరా నా కొడుకా తలుగాటారా పొందరా నా తోడు పొందగలిగాను. ఆడారా నా తోడే మాడాలయ్యో కట్టారా నా కొడుకు తలుగాటారు. ఆడారా నా తోడే వైరమాడాలి కట్టారా నా కొడుకు తాడుగాటారు. నువ్వు నా మెడలో తాళిగట్టు,
నన్ను ఏడు పొందిన
నన్ను నీ భార్య కింద సేకరించి నాలో ఉన్న క్రమాన్ని తీర్చవయ్యని అడుగుతుంది.
ఓహో అడిగిందంటండి.
ఈ భగవంతుడు అంటున్నాడు, అమ్మా నీలో ఉన్న క్రమం తీర్చాలంటే
ఓయ్ ఓహో
అభ్యంతరం లేదమ్మా.
నీ దగ్గర చూస్తే మూడు మహిళలు ఉన్నాయంటుంది.
ఏ తల్లి
ఏమిటయ్యా అని అడిగింది. అమ్మా నీకు తెలియదా, ఈ భూలోకంలో గాని పైన దేవలోకంలో గాని ఒక నరినవాడు పుట్టక ముందు ఈ కలియుగముల ముందుగా
గాని జీవనం పెరగ ముందు
నువ్వే పుట్టావమ్మా.
ఆ నువ్వే జన్మించావమ్మా.
నువ్వు జన్మించావమ్మా. అంటే చనిపోయినప్పటికన్నా
ఆ భూమి మీద జాయకవే తల్లి.
ఆడవారికి పురుడు మైలు చాలా ఎక్కువ.
ఎక్కువమ్మా తల్లి.
ఈ పురుడు లక్క మాకు తెలుసా, ఏడేడు సముద్రంలో పాల సముద్రంలో స్నానం చేసి వస్తే నీ మెడలో తాళిగట్టి
ఓయ్ నిన్ను భార్య కింద ఇస్తానన్నాడంటండి.
ఆ నిన్ను పొందుతానే
బాబు రెండేమిటని అడిగింది. అమ్మా చెల్లిపోతాం కూడా అంటే చచ్చిపోతాం కూడా మైలేనమ్మా, అది కూడా ఏడేడు సముద్రాలు
ఆ మైలేనమ్మా, ఆ మైలేనమ్మా, ఆ పడవ దాన్ని చేసినట్టయితే ఆ నిన్ను పొందుతానమ్మా.
వస్తే నీ మెడలో తాళగట్టి బాబు మూడో మేటిని అడిగింది. అమ్మా నీకు తెలియదా అంటే ఆడవారు ప్రసూతవుతారు, అది కూడా మైలుతో సమానమైనమ్మా.
ప్రసువుతారు. మైలేనమ్మా,
ఈ 3 మైళ్ళు
ఆ పడవ దాన్ని చేసినట్టయితే
నువ్వు ఏడేడు సముద్రాల పాల సముద్రంలో తానం చేసిరా, వస్తే నీ ఇల్లు కమెళ్ళలో తాళిగట్టి
ఆ నిన్ను పొందుతానమ్మా.
నీలో ఉన్న క్రమాన్ని నేను తీరుస్తానే అమ్మా అన్నాడు.
అని అడిగాడేంటండి?
ఎవరయ్యా?
ఆ శంకరుడండి.
భగవంతుడు మూడోవాడు శంకరుడండి. అప్పుడు శంకరుడు తల్లిగారు ఈ శంకర పక్క పెట్టేసిందట. ఈ శంకర పక్క పెట్టే తల్లిగారు ఎక్కడికి వెళ్ళిపోతుందా? ఏడేడు సముద్రాల పాల సముద్రాలు పాల సముద్రాలు పాల సముద్రాలకి పాడైపోతుంది వెళ్ళిపోతుందో. ఎప్పుడైతే ఇలా పాపలు తానాలు ఎదురుతుందో శంకరుడు చూశాడండి. శంకరుడు చూసి గంగా తల్లి పిలుస్తుంటున్నాడు.
ఏమని?
ఓయి గంగా, అదిగో చూడు మా అమ్మ నీ గంగా నది తానానికి వస్తుంది. మా అమ్మ వచ్చి నీ గంగా నదిలో తానం చేస్తుంది. మా అమ్మ నిజంగానే గంగా నదిలో తానం గాని చేసిందంటే నీలో ఉన్న గంగా నదంతా కూడా
ఆ పుట్టు మైలైపోతుంది.
మైలైపోతామ్మా.
పుట్టు మైలైపోతుంది. ఓ గంగా, నువ్వు నా అమ్మకు దొరకకుండా దూరంగా వెళ్ళిపో అన్నాడండి శంకరుడు. అప్పుడు గంగాదేవి ఆదిశక్తముకు దొరకకుండానండి వెనక్కి పారిపోతుందండి.
ఆ వెనక పరిగెడుతుందండి.
ఎప్పుడు వెనక్కి వెళ్ళిపోతుందో ఆదిశక్తమ్మ ముందుకు పరిగెడుతుంది, గంగాదేవి ఏమో వెనక్కి వెళ్ళిపోతుంది.
ఆ వెనక పరిగెడుతుందండి.
గంగావు దోకుందామంటే
ఆ ఎక్కడ చోటు లేక
దోకాడానికి ఎక్కడా సోటు లేదంటండి. ఎక్కడా సోటు లేక శంకరా
అయ్యా.
కోరుకుందండి.
శరణమయ్య అన్నాడు. శంకరుడు వచ్చాడు. ఓయ్ గంగా, నిన్ను నా అమ్మకు దొరకకుండా దూరంగా వెళ్ళిపో అన్నాను. నువ్వు శంకరా
కారణమేమిటి?
శరణమన్నా ఒక అన్న పెట్టన్నారు. నాయనా శంకరా, నేను మీ అమ్మకు దొరకకుండా
నేను చాలా దూరం పారిపోయానయ్యా.
చాలా దూరం పరిగెట్టుకెళ్ళారు అబ్బాయి. మీ అమ్మ భూమికి ఆకాశానికి
ఆ నాలుగు అవసాపులు వచ్చేస్తుంది.
అడిగేసి వస్తుంది.
పెద్ద నాలుగు సాపుకుని వచ్చేస్తుంది. మీ అమ్మను చూస్తే నాకు భయమేసేస్తుంది అయ్యా అన్నారు. అప్పుడు శంకరం చేస్తాడు రా, చూడు లేదేడమ్మా రామయ్యనా రామయ్యనా.
పట్టుకున్న గంగాదేవిని అలా సెగలో బంధించారు గోయమ్మ. ఇప్పుడు గంగాదేవి దగ్గర బంధించారు. యాచ తానం చేద్దామంటే
ఎక్కడ నీళ్ళు కనబడటలేదంటండి.
ఎక్కడ నీరే దొరుకుతలేదటండి. ఎక్కడ నీరు దొరక ఈ అబ్బాయి బాబాయమ్మ ఎనబడవలేనమ్మాయమ్మో ఎనబడవలేనమ్మా తల్లు. ఈ అబ్బాయి సెలబోయమ్మా ఎలాగాలేనమ్మోయమ్మో నేనన్నాగలేనమ్మా. చూడండమ్మా, ఆదిశక్తి బాధపడతాం శంకరుడు చూశాడు. అరే తల్లిని బాధపట్టకూడదు, తల్లిని బాధపడితే ముందు ముందు కలియుగంలో పుస్తకతులు దొరకకుండా పోతాయి. అమ్మను బాధపట్టకూడదు. అలాగనండి శంకరుడు ఒకడు కోనేరు చుట్టించాడు. కోనేరు చూస్తే లక్క పెడతలాగుంది.
బిడదలా ఉందండి.
మన అచ్చ చూస్తే
దగ్గర పాతగడ్డ మెట్లా ఉందండి.
10 ఎకరాల పాతిగడ్డి మట్లాగుంది. స్నానం చేద్దామంటే లోతు సరిపోక వాళ్ళ 3 దోశలు తీసుకున్న తలహార తానం చేసి శంకరుడు ఉండే వద్దకు వచ్చింది.
మీరే సరిపోక
పోయి శంకరా, నువ్వు తలహార తానం చేసి నీ దగ్గరకు వచ్చారు. శంకరా, నువ్వు నా మెడలో తాళగట్టు, మాలో ఉన్న క్రమాన్ని తీర్చమని అడుగుతుంది. అమ్మా, నీ మెడలో తాళగట్టాలంటే నీ దగ్గర చూస్తే
నాకేమో తొందర లేదమ్మా, మూడు సర్వచేతులున్నాయే తల్లి.
3 సర్వక్షేత్రం ఉన్నాయంటుంది. ఏమిటయ్యా అని అడిగింది. అమ్మా, నీకు తెలియదా, ఈ కలియుగములో గాని పైన దేవలోకంలో గాని అమ్మా ఏమిటంటావా, నీ చేతులు గయాసలం చూస్తే
వేస్తుందమ్మా.
అది నాకు కావాలి అని అడిగాడు. గయసలం తీసి
ఆ శంకర చేతికి ఇచ్చిందండి.
దానం వచ్చిందండి.
అగరొత్తులు వెలిగించండి అమ్మా, అగరొత్తులు వెలిగించండి. తలగురు తీసి
ఆ శంకర పెట్టిందండి.
అమ్మా నట్టను చూసేవా, అది నాకు కావాలి అని అడిగింది.
ఆ మూడవ నేత్రం ఉంది తల్లి.
మూడెత్తను తీసి అమ్మా నీ తలగొరువు చూడు,
ఆ శంకర నోటిని పెట్టిందండి. ఓయ్ ఆ పూజ పెరిగిపోయి ఉన్నాయి.
ఆ తలకూరు నాకు కావాలని గాడు తలకూరు తీసి శంకరుడు పోతుందన్నా ఆదిత్య గడిమేట్లాగా ఉంది కానీ శంకరుడు అంటున్నారు.
ఆ సంగతి పెట్టిందండి. అయిపోయింది. అసలు మరవలేదండి.
శంకరుడు పట్టుకొని నాయనా వడివేట నా దగ్గర ఉన్న సర్వశక్తులు నీకు రాజారు చేశాను. కట్టరా నా కొడకా, తలగాటారు, తలగాటారు. అలా శంకరుడు పట్టుకుని మీద ఎవడు పోతుంది. శంకరుడు అంటున్నాడు, అమ్మా నీ మెడలో తాళి కట్టాలంటే అమ్మా నువ్వు చూతేనమ్మా ఏదో తాళా పొడిగే, నేను చూతేనమ్మా ఏడడుగులున్నానా.
నేను
అమ్మా నువ్వు చూస్తే నేను చూస్తే నువ్వు వంగవే నా తల్లి తాళిగా తాళిగా తాళిగా.
ఏ తాళ్ళు పడుకున్నావు? 7 అడుగుల చిన్న మనిషినమ్మా.
అలా బహుజలా చెదిరిపోయింది. శంకరుడు చూశారు. ఇలాంటి తల్లి గారు శంకరుడు వచ్చి తెలివే తెలిసి ఎండంట కొట్టారు, తెలిసి పక్కన కొట్టారు.
భూలోకంలో ఉండకూడదని.